సదాశివసమారంభం శంకరాచార్యమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పలమనేరు శ్రీ కాశీ విశాలాక్షాంబా సమేత విశ్వనాథేశ్వర స్వామి వారి యొక్క ఆలయ నూతన రాజగోపుర నిర్మాణం మరియు ఆలయ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా శ్రీ కాశీ విశ్వనాథేశ్వర స్వామి విశాలాక్ష అమ్మవార్ల యొక్క ధ్వజస్తంభం జీర్ణోద్ధారణ కార్యక్రమం అనేటటువంటిది నిర్ణయించబడడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా మా యొక్క కార్యనిర్వహణాధికారి వారి పర్యవేక్షణలో వారి యొక్క ఆజ్ఞ మేరకు శ్రీ కాశీ విశ్వనాథేశ్వర స్వామి మరియు విశాలాక్ష అమ్మవారి యొక్క నూతన ధ్వజ ప్రతిష్టాపన కొరకు మైసూరు దగ్గర, మైసూరు నుండి విరాజ్పేట వెళ్ళేటటువంటి మార్గంలో ఉన్న అటవీ క్షేత్రంలో రెండు వృక్షాలను మేము పరిశీలన చేయడం జరిగింది. ఆ రెండు వృక్షాలలో ఆ రెండు వృక్షాలు గుర్తింపు కోసం ఒకదానికి 314, ఇంకొకదానికి 41 అని చెప్పి వారు ఆ యొక్క సంఖ్యలు నిర్ధారించారు. దాంట్లో ఆ కాశీ విశ్వనాథేశ్వర స్వామి యొక్క అనుజ్ఞ అంటే ఏ యొక్క ధ్వజస్తంభం ప్రతిష్టాపన కార్యక్రమంలో కూడా ప్రజలే మనుషులే వెళ్ళి దాన్ని నిర్ణయం అనేటటువంటిది చేయకూడదు. ఆ యొక్క చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ మృత్తిక వేరు దగ్గర ఉన్నటువంటి మన్ను, ఆ చెట్టు యొక్క బెరడు ఏదైతే మనము తీసుకొని వచ్చి శ్రీ స్వామి అమ్మవార్ల దగ్గర ఉంచి, బాల అంటే 7 సంవత్సరాల లోపల ఉన్నటువంటి చిన్న పాప దగ్గర దాన్ని తీసుకుంటే ఆ యొక్క విశ్వనాథుడు విశాలాక్షి అమ్మవార్లు ఏది అనుజ్ఞ ఇస్తారో ఆ యొక్క చెట్టునే మళ్ళా అక్కడికి వెళ్ళి ప్రాయశ్చిత్తాది సంకల్పం దారుచ్ఛేదన ప్రాయశ్చిత్త సంకల్పం చేసుకొని ఒక సుముహూర్త కాలంలో అక్కడి నుండి భూస్పర్శ కాకుండా ఆ చెట్టును ఇక్కడికి తీసుకొని వచ్చి దాని తర్వాత ఆ యొక్క చెట్టుకి జలాదివాసము మరియు తైలాదివాస కార్యక్రమం నిర్వహించి ఆ యొక్క ధ్వజస్థాపన కార్యక్రమం అనేటటువంటిది చేపట్టడం జరుగుతుంది. ఇటువంటి మహత్తరమైనటువంటి అవకాశంలో భాగంగా మా యొక్క ఈ యొక్క ప్రయాణంలో ఆ చెట్టును పర్యవేక్షించే దానికోసం పలమనేరు నుండి ఈ గుడి ప్రారంభ సమయం నుండి కూడా ఎంతో కష్టపడుతూ ఉన్నటువంటి వెంకటేష్ మేస్త్రి గారు మరియు ఆ చెట్టు పరిశీలన కోసం కొంచెం నిపుణుడైనటువంటి బాటిల్ బాబు కుమారుడైనటువంటి వెంకటేషు మరియు దినేష్ ప్లైవుడ్స్ దినేషు వీరందరి సహాయ సహకారంతో ఈ యొక్క చెట్టును మేము వెళ్ళి పర్యవేక్షించి రావడం జరిగింది. ఈరోజు కూడా ఆ యొక్క 314 అనేటటువంటి చెట్టు మాకి ఏదో విశేషంగా ఉంది. ఎందుకంటే ఆ చెట్టు దగ్గరకు పోయిన తక్షణం ఒక ఉడత పైనుండి కిందికి పడి మళ్ళా అది చెట్టు పైకి వెళ్ళిపోవడం జరిగింది. అది శుభసూచకంగా భావించి, కానీ రెండు చెట్లలో ఏది దైవానుజ్ఞ వస్తుంది అని చెప్పి అనుకున్నటువంటి సమయంలో విశ్వనాథుడు విశాలాక్షి అమ్మవారు ఈ యొక్క బాలారూపంలో మాకి ఆ 314 చెట్టునే మాకి తీసుకోమని ప్రశ్నలో వచ్చింది. కాబట్టి ఆ చెట్టు అనేటటువంటిది నిర్ధారించడం అయినది. కాబట్టి దీంట్లో భక్తాదులు కూడా గమనించవలసింది ఏమిటంటే, సుమారు అక్కడి నుండి ఇక్కడికి వచ్చేటటువంటి దానికి ఆ ధ్వజ వృక్షము 6,50,000 రూపాయల వరకు అవుతుంది. కానీ ఇక్కడ వెంకటేష్ మేస్త్రి గారు, ఆ బాటిల్ బాబు కొడుకు వెంకటేషు, దినేషు మా సహాయ సహకారం ఉంటుంది అని చెప్పినారు. అంత పెద్ద మొత్తం కాబట్టి కావున భక్తాదులెల్లరూ కూడా ఈ మహత్తరమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొంచెం ధ్వజ ప్రతిష్టాపన కొరకు, ప్రత్యేకంగా ధ్వజస్తంభం తీసుకొని వచ్చే ధ్వజ ప్రతిష్టాపన అనేటటువంటి దాని కొరకు మీ యొక్క పరిపూర్ణమైనటువంటి విరాళాలను అందించి ఆ యొక్క ధ్వజవృక్షం పలమనేరుకు వచ్చిన తర్వాత కూడా పలమనేరు ప్రారంభంలోనే ఆ చెట్టుకి, ఆ ధ్వజ వృక్షానికి విశేషంగా పూజాధికారులు నిర్వహించి గ్రామ ప్రదక్షిణాపూర్వకంగా.